మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మన జీవితం అనేది సుఖదుఖాల కలయికతో ఉంటుంది. అయితే ఈ సుఖదుఖాలు, హెచ్చుతగ్గులు అనేవి అన్నీ కూడా మన రాశులపై ఆధారపడి ఉంటాయి. అలాగే మన రాశులు వాటి యొక్క గురుగ్రహ కదలికలపై నిర్ధారిత మనకు మంచి చెడులను కలిగిస్తుంటాయి. మరి ఈ సంవత్సరం నుండి ఏ రాశుల వారికి సమయం మారుతుంది, గ్రహాలు అనుకూలిస్తాయి, ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వరుసలో అందరికంటే ముందు, అందరికంటే ఎక్కువ భాగ్యవంతులైన వారుగా మకర రాశి వారిని నిలబెట్టాలి. 2019 ప్రత్యేకించి వీరి కోసమే అన్ని శుభఘడియలు తెచ్చింది. ఇంకా ఎప్పుడైతే makar sankranti మొదలవుతుందో ఇక అప్పటి నుండి వీరికి పట్టిందల్లా బంగారమే. కోరుకునే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. ఆర్థికంగా అన్ని విధాలా లాభాలు పొందగలరు. మీకు రావాల్సిన డబ్బులు, ఇవ్వాల్సిన డబ్బులు, ఇలా రకరకాలుగా మీకు అందాల్సిన డబ్బులు చేతికందుతాయి. మీ కెరియర్ను ఒక దారిలో పెట్టుకునేందుకు ఇంతకంటే మంచి సమయం మరొకటి ఉండదు. స్నేహితులతో ఎక్కువ సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు. అయినప్పటికీ మీ ముఖ్య పని మాత్రం మీ ఉద్యోగం. ఏదైనా ఉద్యోగం తర్వాత అన్న మీ ఆలోచన నలుగురికి స్ఫూర్తినిస్తుంది. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. lakshmi devi, దుర్గాదేవి ఏదేమైనా సందర్శించుకుని హోమం వంటివి చేయించుకుంటే అనునిత్యం లాభదాయకంగా తోడుగా ఉంటుంది. ఈ కార్యక్రమంలో చెప్పుకోవాల్సిన రెండవ రాశి మేషరాశి. మేషరాశి వారికి sankranti మొదలైన నాటి నుండి ఇంట్లో ఆనందాలే ఆనందాలు వెదజల్లుతాయి. ఒకసారి ఎన్నో శుభవార్తలు వినాల్సిన పరిస్థితి వస్తుంది. మనసంతా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటుంది. పెళ్లిళ్ళు, పిల్లలు, పిల్లల చదువులు వంటి ఎన్నో విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఆదాయం కూడా అభివృద్ధి చెందడం వలన మీకు ఎటువంటి లోటు లేకుండా ఆనందం కలుగుతుంది. డాక్టర్, లాయర్ వంటి స్థానాల్లో ఉన్నవారు తమ వృత్తి పట్ల, ఉద్యోగం పట్ల ఎంతో కృతజ్ఞత మరియు అంకిత భావం కలిగి ఉంటారు. కొత్త ఇంటి నిర్మాణం లేదా కొత్త స్థలం కొనుగోలు, అది కూడా కాదంటే బంగారం కొనుగోలు చేస్తారు. పరిస్థితుల్లో స్నేహితులకు కాస్త దూరం ఉంచండి, ఎందుకంటే వారి వల్ల సమస్యలున్నాయి. కోర్టుకు సంబంధించిన విషయాలు పూర్తిగా మీకు అనుకూలంగా వస్తాయి. దానివల్ల మీ నియోజకవర్గం మొత్తం ఎంతో సంతోషంగా సంబరాలు జరుపుకుంటారు. ఇక ఈ వరుసలో మూడో స్థానం పొందింది సింహరాశి. సింహరాశి వారికి ఈ సంవత్సరం మొదలు కాస్త ఇబ్బందిదాయకంగా మొదలైనప్పటికీ sankranti తర్వాత నుండి వీరికి అన్ని విషయాలలో అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అవకాశాలు తమ దగ్గరకు రావాలని ఎదురు చూడకుండా వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. దీనివల్ల వీరికి కలిగే లాభం అంతా ఇంతా కాదు. కొత్తగా పరిచయం అయిన వారికి కూడా కాస్త దూరంగా ఉండడం ఎంతో మంచిది. ఈ సమయంలో మీకు స్నేహం మంచిది కాదు. రియల్ ఎస్టేట్, ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి ఇది దాదాపు స్వర్ణయుగం అని చెప్పొచ్చు. లాభాల బాట పడతారు. మీ లావాదేవీలు పట్టు తప్పకుండా చూసుకోండి. కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి ఆదరణ లభిస్తుంది. భార్య పిల్లల నుండి లభించే సపోర్ట్ మీకు బూస్ట్గా ఉంటుంది.
ప్రతిరోజు ఒక కొత్త ఉత్తేజంతో కొత్త బాటలో పయనించేందుకు ఇష్టపడతారు. వీటన్నిటితో పాటు ఫిట్నెస్ కూడా చూసుకుంటే మీకు అధిక లాభదాయకంగా ఉంటుంది. తర్వాతి వరుసలో ఉన్న రాశి తులారాశి. తులారాశి వారికి ఈ సంవత్సరం కాస్త మిశ్రమ ఫలితాలను పెడుతున్నప్పటికీ sankranti తర్వాత నుండి ఆర్థికంగా పరిస్థితులు మెరుగుపడే అవకాశం ఉంది. ప్రతి విషయానికి కృంగిపోకుండా ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తారు. సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం, పేదవారికి ఎక్కువ సమయాన్ని గడపడం ద్వారా వీరికి సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రఖ్యాతులు పొందుతారు. రాజకీయ రంగాలలో ఉన్నవారికి కూడా మిశ్రమ ఫలితాలుంటాయి. గెలుపు ఓటములకు భయపడకుండా ముందుకు సాగుతారు. అవకాశాలు, నేతలు మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తాయి. మీకున్న ఖ్యాతి మీకు అర్థమవుతుంది. పిల్లలు చేసే తప్పులకు కుంగిపోకండి. వారి తప్పు వారు తెలుసుకునేలా సహాయపడండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.